హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Melbourne Telugu vlogs. ఈరోజు December twenty sixth twenty December twenty sixth అంటే బాక్సింగ్ డే అనమాట. బాక్సింగ్ డే షాపింగ్ అంటే అసలు ఇక్కడ చాలామంది ఇక కొన్ని నెలల తరబడి ఎదురు చూస్తూ ఉంటారన్నమాట షాపింగ్ చేయటం కోసం అన్నమాట. ఎంతో ఎగ్జైటెడ్గా ఉంటారు. అలాగే మేము కూడా ఇక సరే షాపింగ్ చేద్దామని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాము. సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, ఇక స్టేషన్లో పార్క్ కార్ పార్క్ చేసి ట్రైన్లో వచ్చాము ఇక్కడికి. మీకు ఇది సదరన్ క్రాస్ స్టేషను. ఇప్పుడే స్టేషన్లో నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి ఒక one one point five kilometres ఉంటుంది డిఎఫ్ఓ అని. డిఎఫ్ఓ అంటే ఇక డైరెక్ట్ డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. స్టేషన్లో నుంచి బయటకు వస్తున్నాము. స్టేషన్లో నుంచి బయటకు వచ్చి ట్రామ్ తీసుకోవాలి అక్కడికి వెళ్ళాలంటే. ఇక్కడ ట్రామ్ దగ్గర స్టాప్ దగ్గర నుంచి ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం ట్రామ్ కోసం. అదంతా సదరన్ క్రాస్ స్టేషన్, మన విజయవాడ స్టేషన్ లాగా ఉంటుంది పెద్దగా. ట్రామ్ దిగి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ నుంచి రోడ్ క్రాస్ చేసుకుంటూ అటు పక్కకి వెళ్తే డిఎఫ్ఓ ఉంటుందన్నమాట. ఇది మార్నింగ్ సెవెన్కే ఓపెన్ చేస్తారు ఈ బాక్సింగ్ డే రోజు. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఉంటుందన్నమాట. ఇది అంతా పక్కన కనపడేదంతా ఎర్ర రివర్. రివర్లో బోట్స్, క్రూజులు అవి వెళ్తూ ఉంటాయి. నడుస్తున్నాము ట్రామ్ దిగి డిఎఫ్ఓ సైడ్. ఇంకా క్రిస్మస్ డెకరేషన్స్ అవి ఉన్నాయి. నిన్నే కదా క్రిస్మస్ అయిపోయింది. పక్కనే రెస్టారెంట్స్ అవి ఉన్నాయి. వెళ్తున్నాం. చాలామంది క్యూలో నుంచో ఉన్నారు లోపలికి వెళ్ళటానికి. ఎంట్రీకి కూడా క్యూ ఉందన్నమాట ఇక్కడ. చాలామంది క్యూలో నుంచో ఉన్నారు. సరే చూద్దాం అని చెప్పి మేము కూడా లైన్లో నుంచున్నాము.
కొంతమంది షాపింగ్ అయిపోయి వెనక్కి వచ్చేస్తున్నారు కూడా. ఇక ఈరోజే ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్ కూడా నడుస్తుంది పక్కన మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్స్లో. కొంతమంది చూడండి, చాలామంది అయిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమీ కొనకుండా వెళ్తున్నారు, కొంతమంది కొనుక్కొని వెళ్తున్నారు, చేతుల్లో బ్యాగ్స్ ఉన్నాయి. కొంతమంది ఏమో లైన్లో నుంచోలేక వెళ్ళిపోతున్నారు. ఇంతలో ఫ్యామిలీ ఫ్రెండ్స్ కలిస్తే మాట్లాడుతూ ఉన్నాము. ఇక తప్పదన్నట్టు లైన్లో నుంచొని వెళ్తున్నాం అన్నమాట లోపలికి. చివరికి లైన్ కదిలింది. వెళ్ళటంతోనే ముందు ఆ సిక్స్ స్టోర్లోకి వెళ్ళాము. మా అమ్మాయి షూ కావాలంటే చూస్తున్నాం. ఇక డీల్స్ బాగానే ఉన్నాయి, డిస్కౌంట్స్ అవి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని. మ్యాక్సిమం ఈ టైంలోనే కొంటారన్నమాట పిల్లలకి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్కూల్కి షూస్ కావాలి కదా జన పిల్లలకి. సో అందరూ ఈ టైంలోనే ఎక్కువ ఈ బాక్సింగ్ డే రోజు తీసుకుంటారన్నమాట. ట్రయల్ చేస్తుంది, సెలెక్ట్ చేసుకుంది ఒక పేరు. ఇక బిల్డింగ్ దగ్గరకు వచ్చాము. ఇంకా ఈ వాటర్ బాటిల్స్ కావాలంటుంది. ఇంట్లో చాలా ఉన్నాయి వాటర్ బాటిల్స్, వద్దులే అన్నా. ఇక అయిపోయింది, తీసుకున్నాను, పే చేసేసి తర్వాత మళ్ళీ బట్టలకి బట్టల షాప్కి వెళ్ళాము అన్నమాట, కిడ్స్ డ్రెస్సెస్. అక్కడ ఇది మా మా స్వీట్ ఏమో ఇండియాలో ఉంది. ఇప్పుడు ఈమెకి తీసుకుంటే ఆమె ఆమె నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తుంది అన్నమాట. ఇద్దరికి చెరుమూడు పేస్ జీన్స్ అవి బట్టలు తీసుకొని ఇంకా పే చేస్తున్నాను. హైదరాబాద్లో ఉందన్నమాట స్వీటీ. నాకు తీసుకోలేదే అని గొడవ చేస్తుంది. ఇక ఇంక ఇద్దరికి బట్టలు తీసుకొని బయలుదేరామన్నమాట. ఇక ఈ లోపలనే ఇక చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక స్టాండ్ బ్యాగ్స్ ఏ షాప్ ముందైనా ఇక క్యూనే. మళ్ళీ లోపల లోపలికి రావడానికి ఒక క్యూ, మళ్ళీ షాపుల ముందు క్యూలు. ఇక కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ఆకలి అవుతుంది. ఫుడ్ అయితే తీసుకున్నాం ఫుడ్ కోర్ట్లో.
కానీ కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ దొరకట్లేదు అన్నమాట. అన్ని టేబుల్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి ఫుడ్ కోర్ట్లో. చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాం, చివరికి ఒక టేబుల్ వాళ్ళు అయిపో వస్తుంది. ఈ సీన్ చూస్తుంటే హైదరాబాద్ అమీర్పేటలో హర్ష మెస్ అని ఉండేది, తెలుసా మీకు? అక్కడ ఎవరన్నా పెరుగన్నం తింటా కూర్చుంటే వాళ్ళ వెనకాల నుంచి ఉండేవాళ్ళం, వాళ్ళు అయిపోతుంది మనం కూర్చోవచ్చు అని. ఆ టైప్లో ఉందన్నమాట సిచ్యువేషన్ ఇక్కడ. చివరికి ప్లేస్ దొరికింది, కూర్చున్నాము. బిర్యానీలు తీసుకొని తింటున్నాం అన్నమాట. ఇక తింటాం అయిపోయింది, మళ్ళీ బయలుదేరాము ఇంకో రౌండ్. చూస్తున్నాము టామీ హిల్ఫిగర్ షాపు. ఏ షాపును చూసినా జనమే, ఏ షాపును చూసినా జనమే, క్యూలు. అంటే షాపులో పట్టనంత జనం ఉన్నారన్నమాట కొనేవాళ్ళు. సో అందుకని క్యూలో నుంచోబెట్టారు బయట. లేకపోతే గ్యాంట్ షర్ట్స్ బాగుంటాయి ఇక్కడ. పోలో. ఈ డిఎఫ్ఓ అంటేనే మామూలుగా అసలు వీకెండ్స్ కూడా ఫుల్గా ఉంటుంది. ఇక బాక్సింగ్ డే అంటే ఇక చెప్పే పని లేదు. ఫాజిల్ వాచెస్ ఎగబడుతున్నారు జనాలు, బాగా ఉన్నాయి డిస్కౌంట్లు, అందుకని ఇక జనాలంతా వెయిటింగ్ అనమాట. ఎంజే బాలే బట్టల షాప్ అది. మళ్ళీ ఇయర్ రింగ్స్ కావాలని జ్యువెలరీ షాప్కి వచ్చారు. పిల్లలకి ఇయర్ రింగ్స్ అవి తీసుకొని చూస్తుంది ఏ బాగున్నాయా అని. ఇక్కడ క్యూ లేదులే, పెద్దగా లేదు ఇక్కడ ఈ షాపులో. అయిపోయింది ఇక, ఇక టైర్డ్ అయిపోయామండి, బయలుదేరాం ఇంటికి వెనక్కి. ఇంకా వెళ్ళే వాళ్ళు ఇంకా లైన్లో వెళ్తున్నారు అన్నమాట, లోపలికి వెళ్ళే వాళ్ళు. అప్పటికే మూడు అయిపోయింది టైము, బట్ నైన్ వరకు ఉంటుంది కదా. ఇంకా క్యూ ఉంది, బయట నుంచో ఉన్నారు చాలామంది లోపలికి వెళ్ళటానికి. మాకు ఇక మేము అలసిపోయాము, టైర్డ్ అయిపోయాము, ఇక బయలుదేరాము వెనక్కి. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. మళ్ళీ ట్రామ్ కోసం నడుస్తున్నాం అన్నమాట, ట్రామ్ దగ్గరికి.
సరౌండింగ్స్ అంతా భలే ఉంటాయి చూడటానికి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఎర్ర రివర్, రివర్లో బోట్లు, క్రూజులు. వెనకాల కనపడేదేమో క్రౌన్ క్రౌన్ క్యాసినో అన్నమాట. పోకరు గేమ్స్, రకరకాల గేమ్స్ ఉంటాయి అక్కడ. కొద్దిగా వెదర్ సన్నీగా ఉంది, ఐస్ క్రీమ్స్ తిందామని ఇటు వచ్చాము. మా అమ్మాయి ఏమో నాకు ఐస్ క్రీమ్ వద్దు, మీ ఇద్దరు తినండి, నాకు తర్వాత స్టార్ బక్స్లో ఏదో డ్రింక్ కావాలంది, స్ట్రాబెర్రీ లెమనేడ్ అంట. మేమైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాం ఇక్కడ. నాకు పెద్ద డ్రింక్ కావాలంటుంది. స్టార్ బక్స్ కాఫీ షాప్కి వచ్చి ఆమెకి ఏదో డ్రింక్ డ్రింక్ కావాలంటే ఇక స్మైలీకి పింక్ కలర్లో ఉంటుందన్నమాట ఆ డ్రింక్, స్ట్రాబెర్రీ లెమనేడ్ అని. అది అది ఎప్పుడు అదే కావాలంటది, తనకి బాగా ఇష్టం అది. అదొకటి తీసుకొని ఇంక బయలుదేరాము. ఇదండి ఈరోజు vlog. Thank you for watching our channel. Please like, share and subscribe our channel. Thank you very much.